నేను ఏదో పాయకరావుపేట ఎమ్మెల్యేగా చెప్పట్లేదు, యాజ్ ఎ హోమ్ మినిస్టర్ మీకు క్షమాపణ కోరుతున్నాను డైరెక్ట్ గా చెప్పాను. ఇంకంతకుమించి ఇంకేముంటుందండి? యువత ముందుకు వచ్చారు, యువత అందరూ ముందుకు వచ్చి ఈరోజు దానికి సపోర్ట్ చేసి ముందుకెళ్తున్నారు. దయచేసి నియోజకవర్గం మీద అభిమానం ఉన్న వాళ్ళు, నియోజకవర్గం బాగుపడాలి అనుకున్న వాళ్ళు ఇలాంటి రెచ్చగొట్టే ధోరణిలో వెళ్లకుండా వాళ్ళకి ఏం కావాలో, నేను నిజంగా ఈ రోజు ఈ పొజిషన్లో ఉన్నానంటే వాళ్ళందరి దయ వల్లే, చంద్రబాబు నాయుడు గారి దయ, వాళ్ళతో పాటు చంద్రబాబు నాయుడు గారి దయ, పవన్ కళ్యాణ్ గారి దయ, లోకేష్ గారి దయ వల్ల ఈ రోజు ఇక్కడ నుంచున్నాను. నేను కంపల్సరీగా వాళ్ళకి న్యాయమే చేస్తా. వాళ్ళ విషయంలోని నేను ఎక్కడ కూడా అన్యాయం చేసే ప్రసక్తే లేదు. నేను రాజీపేట గ్రామస్తుల పక్షాన కంపల్సరీగా వాళ్ళు ఒక కమిటీ పరంగా వస్తే కనుక డెఫినెట్గా నేను సీఎం చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకెళ్ళి వాళ్ళందరితోని కూడా నేను మాట్లాడి వాళ్ళ సమస్యకి పరిష్కార దిశగా ముందుకు తీసుకెళ్తానని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. ఎందుకు ఈ రోజు ఇప్పటికిప్పుడు నేను మీతో మాట్లాడుతున్నానంటే నేను అక్కడ కొన్ని విషయాలు మాట్లాడలేకపోయాను కాబట్టి ఈ రోజు మీతో మాట్లాడుతున్నా. మళ్ళీ మళ్ళీ చేతులెత్తి దండం పెట్టి అడుగుతున్నా రాజీపేట గ్రామస్తులందరికీ, అమ్మ మీ ఇంట్లో ఆడపిల్లనే నేను, మీరు ఏదైనా ఒక మాట అన్నా నేను మనసులో పెట్టుకునే మనిషిని కూడా కాదు. నా తల్లిదండ్రులు ఏదైనా ఒక మాట అంటే ఎలాగైతే నేను ఒక బిడ్డగా నేను పడతానో అలాగే ఉంటాను నేను. నాకు మీరు దయచేసి నా మాటను అర్థం చేసుకోండి. బయట వాళ్ళు వచ్చి రెచ్చగొట్టే పరిస్థితులు ఉంటే కనుక దయచేసి మీరు వాళ్ళ మాటల వలలో పడకండి. మీ బాధ్యత నాది. మీ కుటుంబాలు బాగుపడాలి, మీకు మంచి మంచి లైఫ్ రావాలి, మంచి జీవితం ఉండాలనే ఉద్దేశంతోనే నేను ఏదైనా చేస్తాను. దానికి మీరు కూడా సహకరించాల్సిందిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను.